హాయ్ అండి, అందరికీ నమస్తే. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ప్రతిరోజు చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదండి. అయితే ఒకసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, 15 రోజుల వరకు నిల్వ ఉంటాయి అన్నమాట అండి. చాలా గుల్లగా క్రిస్పీగా ఉండే చేతి పకోడీ అంటాం కదండి, చేతి పకోడీ గుల్ల పకోడీ అంటాం కదండి, అవన్నమాట.
కరకరలాడుతూ చాలా కమ్మగా.
ఈ పకోడీ కోసం ఇంట్లో ఉండే వరిపిండి గట్రా అన్నీ ఇంట్లోనే ఉంటాయి అన్నమాట అండి. మనం బయట కొనుక్కోవాల్సిన పనే ఉండదు. అన్నీ ఇంట్లో ఉండేవాటితోనే కమ్మగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ చేతి పకోడీ కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక 5 వరకు పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట అండి. కొంచెం మనం ఎంత పిండి అయితే వేసుకుంటామో దానికి కొంచెం తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని ఇలా కచ్చపచ్చగా ఆడుకోవాలన్నమాట. మెత్తగా పేస్ట్ అయిపోకూడదు. ఇవి చిన్న చిన్న ముక్కల కింద పకోడీలో కనపడి తినటానికి అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఆ తర్వాత ఏదో ఒక ప్లేట్ తీసుకుని ఒక కప్పు వరకు వరిపిండి, మీరు ప్యాకెట్టులో ఉంటుంది కదండి, బయట దొరుకుతుంది, అది వేసుకున్నా పర్లేదు. నేను ఇంటి దగ్గర ఆడించుకున్నది అయితే ఒక పెద్ద కప్పుతో వరిపిండి వేసుకున్నాను అనమాట అండి. వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకుని దాంట్లో శనగపప్పు 3 టేబుల్ స్పూన్లు శనగపప్పు ముందు నానబెట్టుకుని ఉంచుకోవాలన్నమాట. ఆ శనగపప్పు కూడా వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి సాల్ట్ ఆడుకున్నాం కదండి మిక్సీలో, అది కూడా వేసేసుకుని తర్వాత కొద్దిగా మనకి నూనె వేసుకోకుండా ఇందులో వెన్నపూస వేస్తున్నాను అనమాట నేను. వెన్నపూస వేసుకుంటే చాలా కమ్మగా ఉంటాయి, బాగా గుల్లగా క్రిస్పీగా వస్తాయి అనమాట అండి. ఈ వెన్నపూస వేయడం వల్ల కమ్మగా కూడా ఉంటాయి అన్నప్పుడు పిండికి బాగా పట్టించాలన్నమాట అండి. ఇలా బాగా మనం వేసుకున్న పేస్టు శనగపప్పు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ కలిపి పిండికి బాగా పట్టించిన తర్వాత నీళ్లు వేసుకుని గట్టిగా కొంచెం కొంచెంగా వేసుకుని నీళ్ళు గట్టిగా పిండి చపాతీ పిండిలా గట్టిగా కలుపుకోవాలన్నమాట అండి. శనగపప్పు బాగా ఎక్కువ వేసుకోకండి, వేసుకుంటే మనం చేతితో చేస్తాం కదా, అప్పుడు పకోడీ వేయడానికి అడ్డొచ్చేస్తాయి అనమాట. అడ్డొచ్చేసి పకోడీ చిన్న చిన్న ముక్కల కింద అయిపోతాయి అనమాట అండి. అందుకని సమానంగా శనగపప్పు ఎక్కువ వేసుకోకుండా సమానంగా వేసుకోండి. ఇలాగా పొడవుగా రోల్స్ కింద చేసుకోవాలన్నమాట అండి. రోల్స్ కింద చేసుకున్నప్పుడు చేతికి ఆయిల్ కింద తగిలిందనుకోండి, ఆ వెన్న మనం వేసిన వెన్నపూస పిండికి సరిపోయినట్టు అనమాట. స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. బాగా వేడయిన తర్వాత ఇలా నేను ఒక చట్రం తీసుకున్నాను అనమాట అండి. చేతితో నూనెలో డైరెక్ట్గా అయితే అయినా సరే వేసేయచ్చు. నూనెలో వేయడానికి చాలామంది భయపడతారు కదా, నూనె తోలుతుందేమో అని. అలాగా అందువల్ల అయితే ఇలాగ సట్రం తీసుకుని సట్రం మీద ఇలా చేతితో పొడవుగా రోల్స్ కింద చేసుకున్నాం కదండి, అవి ఒకటి ఒకటి ఇలా చేతితో అదుముకుంటూ పొడవుగా పకోడీలాగా వేసుకోవాలి. ఈ చట్రం మీద వేయడం వల్ల ఏముందంటే చట్రానికి అంటుకోదు, లేదా ఒక పళ్ళానికి నూనె రాసి దాని మీద అయినా సరే వేసుకోవచ్చు. ఇలా చట్రం పైన వేసుకుంటే సింపుల్గా ఉంటుంది, ఊడిపోవడానికి నూనెలో బాగా సింపుల్గా పడతాయి అనమాట, అంటుకోకుండా. ఇదిగో నేను వీడియోలో చూపించినట్టుగా ఇలా వేసుకోండి. వేసుకుంటే పకోడీ అన్నది ఇరిగిపోకుండా పొడవుగా మనం ఎంత పొడవు అయితే వేస్తామో అంత పొడవు ఇంక ఇలా వస్తాయి అన్నమాట. మళ్ళీ పిండి ముద్ద తీసుకుని ఇలాగా సట్రం మీద మనం పకోడీ పళంగా ఇలాగ వేసుకోవాలన్నమాట. వేసుకునే ముందు నూనె బాగా హీట్గా ఉండాలన్నమాట అండి. చల్లారిపోయి ఉండకూడదు, బాగా వేడి వల్ల వేడి చేసి ఉండాలి. చల్లారిపోయిన తర్వాత వేసామనుకోండి నూనె ఎక్కువ పీల్చేస్తాయి అనమాట. అందువల్ల అయితే నూనె బాగా కాగిన తర్వాతే ఇలా చేత్తో పకోడీ చేసుకుని నూనెలో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒకసారి నూనెలో వేసిన తర్వాత ఒక 2 నిమిషాల వరకు కదపకుండా అవి సెట్ అయ్యే వరకు అలాగే ఉంచాలి. ఇంతేనండి, సింపుల్గా చేతి పకోడీ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.